హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నిన్న మా ఒంగోలు జర్నీ ఎలా జరిగిందో చూడండి. ఒంగోలు ఎందుకు బయలుదేరామంటే అదేదో సరదా యాత్ర కాదండి. మా ఆవిడకి ఆరోగ్యం బాగోలేతే చూపించుకోవడానికి వెళ్ళాం. దారిలో మా ప్రయాణం ఇంటి దగ్గర నుంచి ఎలా జరిగిందో మొత్తం వీడియో రూపంలో పెట్టాము. మా జర్నీ చూడండి. ఇలా మేము ఎక్కడికి పోయినా బండి మీద వెళ్తాము. ఎందుకంటే బండి మీద పోతే చాలా ఖర్చులు మిగులుతాయి. అంటే మేము నాలుగు ఎక్కడ సామాను కావాలన్నా రెండు మూడు సార్లు తిరగాల్సి వస్తుంది. మళ్ళీ వస్తా వస్తా సింగరాయకొండ మా ఇంటికి పోయి రావాల్సి వస్తుంది. మా ఊరు పక్కన ప్లాట్ఫారం పక్క బొంకులు తీసిన తర్వాత మా ఊరు పక్కన చూడండి ఎలా ఉందో రోడ్డు పక్కన. అంతకుముందు అంతా కూడా అంత కితకితలాడుతూ ఉండేది టౌను. ఆ ప్లాట్ఫారం మీద బొంకులన్నీ తీసేశారు. తీసిన తర్వాత ఎలా ఉంది, ట్రాఫిక్ అనేది కొంచెం చాలా వరకు తగ్గింది. గవర్నమెంట్ హాస్పిటల్ గోడ అండి. అంతకుముందు అన్ని ఆ షాపులు ఉండే అక్కడ అన్ని ఆ గోడ అంతా ఇప్పుడు బండ్లు పెట్టుండారు. ఇది వచ్చేసి మూడు రోడ్లు కోటలు, పామూరు పోయే రూటు, ఒంగోలు పొ- పొదిలి పోయే రూటు, అటు వచ్చేసి వెనక వెనక వచ్చి కందుకూరు రోడ్డు. ఈ మూడు రోడ్లు గోడలు. ఇక్కడ కూడా షాపులు అంతకుముందు అట్నే ఉండి ముందుకు వచ్చి ఉండేవి, మొత్తం తీసేశారు. ఇది ఇది వచ్చేసి ఊరు చివరిన అదే దా- ఒంగోలు బస్ స్టాండ్ సెంటర్ అంటారు ఇది. ఈ ఒంగోలు బస్ స్టాండ్ సెంటర్ దాటిన తర్వాత ఇలా ఉంటుంది చూడండి మా ఊరు. ఇది వైఎస్ఆర్ విగ్రహం. ఇది ఖమ్మం రోడ్డు. ఖమ్మం రోడ్డు అటు పోతే ఖమ్మం రోడ్డు, ఇటు పోతే పొదిలి రోడ్డు. అంటే చిన్నారికాట జంక్షన్ కాడ మళ్ళీ మూడు రోడ్లు చేరుతాయి. అటు హైదరాబాద్కు పోయే రోడ్డు, శ్రీశైలం పోయే రోడ్డు ఒకటి, నంద్యాల రోడ్డు ఒకటి, ఒంగోలు రోడ్డు ఒకటి. మా ఊరి నుంచి ఇలా వెళ్తుంటాము. ఇదిగో మా ఊరు ఊరు దాటాం చూడండి. చ పచ్చగా ఉంటుంది ఊరు చుట్టూతా కొండలు, బాగా అందంగా ఉంటుంది. ఇది ఇది హైవే రోడ్డు అండి, నేషనల్ హైవే రోడ్డు ఇది. వెంకటగిరి నుంచి హైదరాబాద్ వరకు ఇది హైవే హైవే రోడ్డు కనెక్షన్ ఇది. ఇది మార్కెట్ యార్డ్ మా ఊరు చివరన మార్కెట్ యార్డ్. మా ఊర్లో ఫస్ట్ ఎంట్రన్స్ తగిలేది మార్కెట్ యార్డ్ ఇది. పొగాకు మార్కెట్ యార్డ్ అంటారు ఇది. ఒకప్పుడు ఇంత ఇదిగా ఉండేది కాదు. ఈ డబల్ రోడ్ వేసిన తర్వాత మా ఊరు రూపురేఖలు మారిపోయినాయి. హైవే రోడ్ వచ్చి వచ్చిన తర్వాత ఎటు చూసినా పచ్చగా కొండలు ఉంటాయి, పచ్చని పొలాలు ఉంటాయి. అంటే ఇక్కడ మెట్ట పైర్లు ఎక్కువ పండిస్తారు. కంది, మినుము అలాంటి పైర్లు ఎక్కువ మా ప్రాంతంలో పండేది, పొగాకు. మనం ఇప్పుడు వెళ్ళేది నందనమారెళ్ళ దగ్గర కొండ మీద శివాలయం ఉంది, కింద కాశీనాయన గుడి ఉంది. మా ఒంగోలు ప్రయాణం ఇలా జరిగిందండి బండి మీద. పార్ట్ వన్, పార్ట్ టూ మొత్తం ఒంగోలు కనిగిరి నుంచి కనిగిరి టు ఒంగోలు దాకా ఎలా ఉంటుందని చూపింది. రెండు కొండల మధ్యలో రోడ్డు చూడండి, చాలా బాగుంటుంది ఇక్కడ. చూడండి, ఎటు చూసినా కొండలే. రోడ్డు వైపు పచ్చని చె- చెట్లు వేశారు, ఎర్ర పూలు పూసే చెట్లు. ఆ చెట్ల పేరు నాకు తెలియదు, బాగా అలంకారంగా ఉండే. ఇది చిన్నారికాట్ల జంక్షన్ వరకు అండి రోడ్డు ఇది. అక్కడి నుంచి జంక్షన్ కాంచి రోడ్లు చెల్లిపోతాయి. ఒంగోలు పోయే రూటు, నంద్యాల పోయే రూటు, శ్రీశైలం పోయే రోడ్డు.